Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి, తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి ఒక డౌట్ ఉంది. ఆ డౌట్ గురించి చాలా మంది కూడా నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, వాట్సాప్లో కూడా చాలా మంది మెసేజ్ పెడుతుంటారు, కొంతమంది పర్సనల్గా ఫోన్ చేసి కూడా అడుగుతూ ఉంటారు. అయితే చాలా మందికి దీని గురించి తెలుసు, చాలా మందికి తెలియకపోవచ్చు. అయితే ఇలాంటి డౌట్స్ వల్ల చాలా మంది వాళ్ళ లైఫ్ని పాడు చేసుకోవడం, అనవసరంగా లేనిపోని అపోహలు, అనుమానాలు పెంచుకోవడం చాలా మంది కూడా ఉన్నారు. అయితే ఆ డౌట్ ఏంటి, దాన్ని వాళ్ళు ఎలా క్లారిఫై చేసుకోవాలన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది ఎలాంటి క్వశ్చన్ అని అంటే, స్త్రీలకు కన్నరికం ఉందా లేదా, అంటే మ్యారేజ్ చేసుకున్నాక చాలా మంది కూడా ఆ అమ్మాయి ఫ్రెష్ అమ్మాయి అయినా వర్జిన్ అయినా తెలుసుకోవడం ఎలా అని చాలా మంది కూడా అనుకుంటారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలోచన ఉన్నా కూడా ఈ జనరేషన్ లో అసలు టెస్టులు అనేవి ఏవి కూడా కరెక్ట్ గా రిజల్ట్ ఇవ్వవు. ఎందుకంటే ఈ ఏదైతే ఈ వర్జినిటీ పొర ఏదైతే ఉంటుందో అది చాలా అంటే కొంతమంది స్త్రీలకు ఏమవుతుందంటే చా మ్యారేజ్ ముందే ఏదైనా రన్నింగ్ లో కానివ్వండి, ఏదైనా ఏ సమయంలో అయినా సరే, సందర్భాలైనా సరే అది చిరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో చాలా మంది ఒకప్పుడు పాత సినిమాలో వర్జినిటీ ఉందా లేదా అని, కన్నెపొర ఉందా లేదా అని టెస్టులు అనేటివి చేసేవాళ్ళు. సో ఇప్పుడు అవి లేవు. బట్ చాలా మంది కూడా ఒక అపోహ ఉంది ఏంటంటే ఫస్ట్ టైం కలిసినప్పుడు ఖచ్చితంగా బ్లీడింగ్ అవ్వాలి అని. సో అలాంటిది అయితే ఏమీ లేదు, ఖచ్చితంగా బ్లీడింగ్ అవ్వాలన్న అవకాశం అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఇది ఏ సందర్భాలైనా ఎప్పుడైనా కూడా చేయవచ్చు. ఇది వేరే వాళ్ళతో కలి కలిస్తేనే అలా అవుతుంది అని మాత్రం అనుకోవడం అపోహ. సో చాలా మంది సినిమాలు చూసి, లేదంటే సీరియల్ చూసి, ఏదైనా చదివి చాలా మంది కూడా నాకు అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఇలాంటి దాన్ని అడిగారు, ఇలాంటి రేస్ చేశారు కాబట్టి ఇలాంటి ఆలోచనలు ఇంకా చాలా మందికి ఉండవచ్చు అనే ఉద్దేశం కొద్దీ నేను ఈ వీడియో తీస్తున్నాను. సో అందరు కూడా ఫస్ట్ పాజిటివ్గా ఆలోచించాలి. ఇది ఖచ్చితంగా కలిసినాక బ్లీడింగ్ అవ్వాలన్న అవకాశం అయితే లేదు, అందరికీ కంపల్సరీ కావాలని ఏమీ లేదు. సో అంత కానటువంటి అంటే ఒకవేళ కాలేదు అన్నంత మాత్రాన వారు వేరే వాళ్ళతోటి వాళ్ళకు రిలేషన్ ఉంది అని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్లో మనం ఉన్నటువంటి ఈ జనరేషన్లో రన్నింగ్ వల్ల కానివ్వండి, గేమ్స్ వల్ల కానివ్వండి, సైకిల్ బైసికల్ తొక్కే వాళ్ళలో కానివ్వండి, కొంతమంది స్త్రీలకు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కొన్ని కొన్ని కారణాలు బలహీన పడిపోవడం వల్ల, అంటే శరీరం వీక్గా ఉన్న వాళ్ళలో కానీ కన్నెపొర అనేది తొలగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి బ్లీడ్ అవ్వాల్సిన అవకాశం అయితే లేదు. కాబట్టి చాలా మంది కూడా ఈ అపోహ నుంచి బయటికి రండి. ఎప్పుడు కూడా ఒకే విధంగా అంటే మనము ఎప్పుడు కూడా ఒకే రకంగా పాజిటివ్ ఆలోచించాలి. మ్యారేజ్ ముందు ఏమున్న దాని గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత లైఫ్ ఎలా ఉంది, ఎవరితో ఎలా ఉన్నాము, మన ఆలోచన ఎలా ఉంది, పాజిటివిటీ ఎలా ఉంది అనే దాన్ని మాత్రమే థింక్ చేయండి. ఖచ్చితంగా కలిస్తేనే బ్లీడింగ్ రావాలి అనేది మాత్రం ఏమీ లేదు. చాలా మంది ఈ అపోహ నుండి బయటికి రావాలి అని కోరుకుంటున్నాను. ఇంకా కూడా చాలా మందిలో ఇలాంటి డౌట్స్ చాలా ఉన్నాయి. సో వారికి కూడా ఒక సొంత అభిప్రాయాలు, సొంతగా అభిప్రాయాలు వ్యక్తపరచడానికి కావాల్సిన మనిషి తోడైనప్పుడు ఖచ్చితంగా కొన్ని కొన్ని వ్యక్తపరుస్తుంటారు. అలాంటి వ్యక్తపరిచినప్పుడు వారు చాలా మంది కూడా నెగిటివ్గా ఆలోచిస్తుంటారు. ఏమైనా అనుభవం ఉండి ఇలా వ్యక్తపరుస్తుందా, లేదంటే ఇంకేమైనా కారణాల వల్ల చేస్తుందా అని కూడా చాలా మంది డౌట్ ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి కూడా ఏం లేదు, మనం ఎలా అయితే మన సొంత అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తుంటామో స్త్రీలు కూడా రతి పట్ల వారి యొక్క సొంత అభిప్రాయాన్ని వ్యక్తపరిచే అవకాశం ఉంది, ఆ స్వేచ్ఛ కూడా వాళ్ళకు ఉంది. కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా నెగిటివ్ గా ఆలోచించవద్దు. వారు పాజిటివ్ అంటే వారు ఒకవేళ వర్జినా కాదా ఇలాంటి డౌట్స్ మాత్రం ఎప్పుడు తెచ్చుకోవద్దు. చాలా మంది కూడా ఈ ఎక్కువగా నాకు వచ్చేసి అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఇలాంటి కాల్స్ ఎక్కువగా మాకు చేస్తున్నారని మాత్రం అర్థమైంది. సో వాళ్ళు మాట్లాడే విధానము, వాళ్ళు చెప్పే దాన్ని బట్టి, వాళ్ళు చెప్పే అడిగే దాన్ని బట్టి కూడా నాకు అర్థమవుతుంది. బట్ ఇలాంటి అపోహల నుండి బయటికి రండి, స్త్రీలను కూడా గౌరవించండి తప్పకుండా. వీళ్ళు అంటే ఒక పాజిటివ్ని కనుక మనం ఏర్పరచుకున్నట్లయితే తప్పకుండా మనకి మంచి ఫీలింగ్స్ తోటి మంచి పాజిటివ్ ఒక లైఫ్ ని మనం ఎంజాయ్ చేయొచ్చు. అనవసరంగా నెగిటివ్ థాట్స్ పెట్టుకొని వాళ్ళు ఏ కొత్తదనాన్ని కోరుకున్నా దాని మీద మనం డబుల్ మీనింగ్ ఆలోచించడం, డబుల్ గా ఆలోచించడం, నెగిటివ్ ఆలోచించడం, ఇలాంటి వాటి పట్ల చేయడం వల్ల మీ భార్య కానివ్వండి, ఎవరి పట్ల అయినా సరే మనకు కొంత విరక్తి అనేది కలిగి అనవసరంగా లైఫ్ ని పాడు చేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి ఏవి కూడా చేయకండి. ఈ విషయాన్ని మరీ మరీ చెప్పడానికి గల కారణం ఏంటంటే కొంతమంది నాకు ఫోన్ చేసి ఇలాంటి అడుగుతున్నారు, దీనివల్ల ఇలాంటి సమస్యలు రేస్ అవుతున్నాయని కూడా కొంతమంది స్త్రీలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియో తీయడం అనేది జరుగుతుంది. సో అందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని పాజిటివ్తో ఉండండి, చక్కగా ఉండండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.